శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈనాటి సమాజంలో సమతుల్యత లోపిస్తున్నదని చెప్పాలి. రోజురోజుకి ఈనాటి మనిషిలో స్వార్థం, ధనదాహం, పదవీ వ్యామోహం అంతులేని రీతిలో పెరిగిపోతున్నాయి. ఫలితంగా కుటుంబ వ్యవస్థ నుండి సామాజిక వ్యవస్థల వరకు ఎక్కడా చూసినా అలజడి, అశాంతి, ఆరని అగ్నిజ్వాలలు రగులుతున్నాయి. అవి పెరిగిపోతున్నాయి. కారణం, నేటి మనిషిలో మానవత్వం చచ్చిపోతున్నది, దానవత్వం విజృంభించి విలయతాండవం చేస్తున్నది. ఈ విధముగా మన జీవన యానం కొనసాగితే మన మనుగడ ప్రశ్నార్థకమే, మానవ జీవితం ప్రళయకారకమే. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం సాధ్యం, ఆనందామృతం సుసాధ్యం. దైవ దర్శనం సాధ్యం, ఆనందామృతం సుసాధ్యం. దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే ఈర్ష్యా అసూయాలను, ఈర్ష్యా అసూయాలను, అహంకార మమకారములను, రాగద్వేషాలను, అహంకార మమకారములను, రాగద్వేషాలను, ఈ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, ఈ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం సాధ్యం, ఆనందామృతం సుసాధ్యం. కామక్రోధములు లోభమోహములు, కామక్రోధములు లోభమోహములు, మదమాశ్చర్యములను, మదమాశ్చర్యములను, ఏ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, ఈ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం సాధ్యం, ఆనందామృతం సుసాధ్యం, ఆనందామృతం సుసాధ్యం. ధనదాహం పదవీ వ్యామోహం, ధనదాహం పదవీ వ్యామోహం, కుల రాజకీయాలు రాజకీయ వర్గాలు, కుల రాజకీయాలు రాజకీయ వర్గాలు అను ఈ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, ఈ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం సాధ్యం, ఆనందామృతం సుసాధ్యం.
ఈ నేల తల్లి అందరిది, కొందరిది కానే కాదు. ఈ నేల తల్లి అందరిది, కొందరిది కానే కాదు, కొందరిది కానే కాదు. అందరితో కలిసి ఉంటేనే, అందరితో కలిసి ఉంటేనే సుఖ సంతోషాలు, సుఖ సంతోషాలు, శాంతి సౌఖ్యములు, శాంతి సౌఖ్యములు, విశ్వశాంతికి స్వరూపములు, స్వభావములు, విశ్వశాంతికి స్వరూపములు, స్వభావములు. దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే, ఈ దుర్గుణములను దూరం చేయగలిగినప్పుడే దైవ దర్శనం సాధ్యం, ఆనందామృతం సుసాధ్యం, ఆనందామృతం సుసాధ్యం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.